నమస్తే friends, welcome back to Honey Anu kitchen. Honey Anu కిచెన్లో ఈరోజు వీడియోలో హెల్దీ అండ్ టేస్టీ బీట్రూట్ గారెలని ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నానండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మన తెలంగాణ స్పెషల్ రెసిపీ అండి. ఎక్కువగా ఈ తెలంగాణలో ఈ గారెలు అనేది చేసుకుంటారు. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. కొంచెం డిఫరెంట్గా బీట్రూట్తో చేశాను. రుచి మాత్రం అదిరిపోతే మన పిల్లలైతే మరీ ఇష్టంగా తింటారండి. బీట్రూట్ తినని పిల్లలకు కూడా ఇలా డిఫరెంట్గా చేసి పెట్టండి, చాలా అంటే చాలా చాలా ఇష్టంగా తింటారండి. మరి లేట్ చేయకుండా ఈ బీట్రూట్ గారెలను ఏ విధంగా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొన్ని పచ్చిమిర్చి వేసుకోండి, వెల్లుల్లి రెబ్బలు కొన్ని, అల్లం ముక్కలు కూడా కొంచెం కట్ చేసుకొని వేసుకోండి, దొడ్డుప్పు కొద్దిగా, జీలకర్ర వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక రెండు కప్పుల వరకు బియ్యం పిండి తీసుకొని జల్లించుకోండి. ఇలా జల్లించుకున్న పిండిలో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు మనం మిక్సీ పట్టేసుకున్న పచ్చిమిర్చి పేస్టు, సన్నగా తరిగి పెట్టేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ వరకు నువ్వులు, పచ్చి శనగపప్పు కూడా ఒక పావు గంట నానబెట్టేసుకొని ఇవి కూడా కొన్ని వేసుకోండి. కరివేపాకు కొద్దిగా, ఒకటి పెద్ద సైజు బీట్రూట్ తీసుకొని దానిపైన పొట్టంతా తీసుకొని ఇలా తురుముకొని వేసుకోండి. ఇలా వేసుకొని పిండి మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనకు సాల్ట్ సరిపోయిందా లేదని చూసుకోండి. ఎందుకంటే మనము ఆల్రెడీ పచ్చిమిర్చి పేస్ట్లో ఉప్పు అనేది వేసుకున్నాం కదండి, అది కొంచెం సరిపోకుంటే కొద్దిగా ఉప్పు వేసుకొని కలుపుకోండి. ఇలా మనకు ఎప్పుడు కావాలనుకున్నప్పుడు కూడా అప్పుడు చాలా చాలా ఈజీగా ఇంట్లో చేసేసుకోవచ్చండి. ఇలా పిండి మొత్తం కలుపుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోండి. మీకు అందుబాటులో ఉంటే ఉల్లికాడలు దొరుకుతాయి కదండి, మనకు సీజన్లో ఎక్కువగా దొరుకుతుంటాయి కదా, అవి ఉంటే కూడా వాటిని కూడా సన్నగా తరిగి పెట్టేసుకొని వేసుకోండి. మనకు ఉల్లికాడల వల్ల కూడా గారెలు అనేది చాలా టేస్టీగా ఉంటాయి కదా. ఇలా మొత్తం పిండి అనేది మెత్తగా కలుపుకొని ఒక పావు గంట సేపు నాననివ్వండి. ఇలా పావు గంట సేపు నానిన తర్వాత చిన్న చిన్నగా బౌల్స్ లాగా చేసేసుకోండి. మనకు ఈ బీట్రూట్ వల్ల చాలా అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మనకు జ్యూస్ లాగా చేసేసుకోవచ్చు, వడల్లాగా చేసేసుకోవచ్చు. మనకు అలా రౌండ్గా కట్ చేసుకొని కూడా తిన్నా కూడా చాలా చాలా హెల్తీగా ఉంటారండి. ఇలా రౌండ్గా చేసుకున్న బాల్స్ను పూరీలో ప్రెస్ ఉంటే దాంతోటైనా ఇలా ప్రెస్ చేసేసుకోండి. లేదంటే ఇది లేకుండా మనకు చిన్న కవర్ పైన కూడా చేతితోటి ఒత్తుకున్న పలచగానే వస్తాయండి. ఇలా చేసుకున్న దాన్ని ఒక కాటన్ క్లాత్ పైన వేసేసుకొని స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని అందులో ఆయిల్ పోసుకొని బాగా వేడైన తర్వాత ఒక్కొక్కటి వేసుకొని కాల్చుకోవడమేనండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఈసారి ఏదైనా పండుగలకు ఇలా ట్రై చేయండి. ఎవరికి నచ్చదండి, ప్రతి ఒక్కరికి నచ్చి తీరాల్సిందే, అంత బాగుంటాయండి. బీట్రూట్ తినని పిల్లలు కూడా ఇలా చేసి పెట్టారనుకోండి చాలా చాలా ఇష్టంగా తింటారు.
ఈ పిండితోటి ఒక గారెలే కాదండి, సర్వపిండిలాగా చేసేసుకున్నా కూడా చాలా రుచిగా ఉంటుందండి. మనం ఏదైనా జర్నీ చేసేటప్పుడు ఇలా మనకు త్వరగా చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా ఒక బీట్రూట్ ఉన్నా, లేదంటే క్యారెట్ ఉన్నా, సొరకాయ ఉన్నా కూడా ఇలా తురిమేసుకొని ఇదే పద్ధతిలో మీరు చేసుకొని తీసుకెళ్లారనుకోండి, మనకు బయట కొనే పనే అవసరం లేదండి, అంత బాగుంటాయండి. దీనికి కాంబినేషన్గా మనకు టమాటా చట్నీ అయినా, లేదంటే పుదీనా చట్నీ అయినా, కొత్తిమీర చట్నీ అయినా కూడా చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. ఈ పద్ధతిలో మీరు ట్రై చేసి తీసుకెళ్ళండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye friends. Bye bye friends.